Hi friends, welcome to my channel. కోమాలోంచి బయటికి వచ్చి తన తప్పు తెలుసుకుని బాబీ దగ్గర నిజాన్ని బయట పెట్టేసిన రోషిని స్వరాకి క్షమాపణ చెప్పమని అభికి షాక్ ఇచ్చిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభి వేసిన ప్లాన్తో అయితే సెల్వ ఝాన్సీ దగ్గరికి వెళ్ళి ఝాన్సీ నోటుతోనే నిజాన్ని అయితే బయట పెట్టిస్తాడు. అది చూసిన బాబీ అయితే, అంటే నేను అబ్బాయిని అపార్థం చేసుకున్నానా, చాలా పెద్ద తప్పు చేశాను ఆంటీ, నీ కారణంగా నేను మా అబ్బాయిని అనరాని మాటలన్నీ అన్నాను, నిందించాను, బాధ పెట్టాను, నువ్వంటే అసహ్యం అని చెప్పాను. నేను ఎన్ని మాటలన్నా అబ్బాయి మాత్రం నా మీద ప్రేమతో ఇలా నిరూపించుకున్నాడు. అబ్బాయి, నేను నీ పట్ల చాలా తప్పు చేశాను, నన్ను క్షమించబ్బాయి అంటూ ఇక బాబీ అయితే చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వు బాధపడకు, నువ్వు నిజం తెలుసుకోవాలని ఇదంతా చేశాను. నువ్వు ఏం చేసినా, నన్ను ఎన్ని నిందించినా, ఎన్ని మాటలన్నా నీ మీదున్న ప్రేమ చచ్చిపోదు బాబీ, నీ మీదున్న ప్రేమ చచ్చిపోదు అంటూ ఇక అభి కూడా బాబీ ముందు నటించేస్తూ ఉంటాడు. ఇంతలో ఇక మరొక వైపు ఝాన్సీ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటభి, నీ పట్ల అన్ని వైపులా తప్పు లేకుండా నిరూపించుకోవడానికి ఇవన్నీ చేస్తున్నావు, తప్పులన్నీ మేము చేసినట్టే నటించేస్తున్నావు, స్వరా జీవితాన్ని నాశనం చేశావు, నా జీవితాన్ని నాశనం చేశావు, నువ్వు అసలు బాగుపడవు, నువ్వు నాశనం అయిపోతావు అంటూ ఝాన్సీ కూడా ఇక అభిని నిందించేసరికి ఏంటి స్వరా శాపాలు పెట్టిందంటే అనుకోవచ్చు, నువ్వు కూడానా తప్పుల మీద తప్పులు చేసిన నువ్వు శాపం పెడుతున్నావా? నీలాంటిది శాపం పెడితే అది ఎవరికి తగలదు, నోరు మూసుకుని ఉండు, ఇక నీ నిజస్వరూపం బయటపడింది కదా, ఇక ఈ జన్మలో నీ మొహం చూడను అంటూ అభి అయితే చెప్పి బాబీని తీసుకుని వచ్చేస్తాడు. నువ్వెలా సంతోషంగా ఉంటావో నేను చూస్తాను, నన్నే కాదని నన్నే ఇంత దారుణంగా నిందించి వచ్చేస్తావా, అసలు నిన్ను వదిలిపెట్టను అంటూ ఇక ఝాన్సీ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అయితే కైలా చెప్పినట్టే నళిని ఎదురుగున్న ఇల్లు అయితే అద్దెకి తీసుకుంటుంది. ఇక ఆ ఇంట్లోంచి బాబీని చూడడానికి, బాబీని రక్షించుకోవడానికి బాగుంటుందని ఇక ఆ ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకుంటుంది స్వర అయితే. ఇంతలో ఇక కైలా అయితే ఏమీ తెలియనట్టు లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇంటికైతే బాబీ అభి ఇద్దరూ కూడా తిరిగి వస్తారు. ఏమైంది నాన్న, ఏం జరిగింది అంటూ నళిని అడుగుతూ ఉండంగా, అమ్మమ్మ నేను చాలా మోసపోయానమ్మమ్మ, అక్కడ ఆ సెల్వ మాటలు నమ్మి మోసపోయాను. మా అబ్బాయి ఏ తప్పు చెయ్యలేదమ్మమ్మ, మా అబ్బాయి ఏ తప్పు చెయ్యలేదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. అమ్మని చంపమన్నది అబ్బాయి కాదమ్మమ్మ, ఝాన్సీ ఆంటీ. తన కారణంగానే ఈరోజు అమ్మకి ఈ పరిస్థితి వచ్చింది. అసలు అబ్బాయికి ఆ హత్యకి ఎలాంటి సంబంధం లేదు. అమ్మని పొడిచి చంపాలని, నన్ను కూడా చంపించాలని ప్లాన్ చేసింది ఝాన్సీ ఆంటీ అమ్మమ్మ. అసలు అబ్బాయి ఏమీ చెయ్యలేదమ్మమ్మ అంటూ ఇక బాబీ బాధపడేసరికి అది చూసిన నళిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇన్ని రోజులు అభి అంటే బాబీకి అసహ్యం కాబట్టి నేను ఏదో రకంగా నెట్టుకు వచ్చాను. ఇప్పుడు బాబీ కూడా అభిని పూర్తిగా నమ్మేశాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలి? నా కూతురు విషయంలో ఈడు ఎంతకైనా దిగజారుతాడు. రోష్ని అంటే బాబీకి ప్రాణం కాబట్టి అది నిజం చేయడానికి నా కూతురికి గనక దగ్గరైపోతే దాని జీవితం ఏమైపోతుంది? ఈడికి మూడో పెళ్ళంగా నా కూతుర్ని ఒప్పుకోలేను. నా కూతురు జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అంటూ నళిని అయితే తన మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక బాబీ అయితే చాలా సంతోషంగా రోష్ని దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంటత్తయ్య, ఎప్పటికీ బాబీ నన్ను అసహించుకుంటాడు, ఇక నన్ను దూరంగా నెట్టేద్దాము, బాబీని ఇక్కడే శాశ్వతంగా ఉంచేసుకుందాము అనుకున్నావా? నేను నిరూపించుకునేదాకా వదిలిపెడతానా? ఇప్పుడు బాబీ నాకు దగ్గరయ్యాడు, ఇక నన్ను బాబీని ఎవ్వరూ వేరు చెయ్యలేరు అంటూ ఇక చెప్తూ ఆనందంగా వెళ్ళిపోతాడు అభి అయితే. ఇంతలో ఈ మాటలు విన్న కైలా అయితే అసలు ఏం నిర్ణయించుకున్నారో ఏం చేశారో కూడా తెలియడం లేదే, అమ్మాయి మేడానికి ఇప్పుడు ఏం చెప్పాలి అంటూ ఇక కైలా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే రోషిని దగ్గరికి వెళ్ళి, అమ్మా నిన్ను చంపమన్నది అబ్బాయి కాదమ్మా, నిన్ను చంపమన్నది ఝాన్సీ ఆంటీ. ఝాన్సీ ఆంటీ ఇదంతా ప్లాన్ చేసింది, అబ్బాయి తప్పు లేదని తెలుసుకున్నానమ్మా. మనం ఈసారి సంతోషంగా ఉండొచ్చు, మనం ముగ్గురం కలిసి ఆనందంగా ఉండొచ్చమ్మా. నువ్వు కూడా తొందరగా కోలుకో, మనం ముగ్గురు హ్యాపీగా ఉండాలి అంటూ ఇక బాబీ అయితే రోషినితో చెప్తూ ఉంటాడు. ఇక అభిని అయితే పిలిచి రోషిని పక్కనైతే కూర్చోబెడతాడు. ఇక రోషిని అయితే మాట రాకపోయినా అభి పక్కన కూర్చునేసరికి చాలా కోపం వస్తుంది.
తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నేను తొందరగా కోలుకునే శక్తి రావాలి, ఈ దుర్మార్గుడు ఎంతకన్నా దిగజారుతాడు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది రోషిని అయితే. అలా అభి అయితే రోజు రోజుకి రోషినికి దగ్గర అవుతున్నట్టే బాబీ దగ్గర అయితే నటిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన నళిని కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకరోజు ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు, ఇది పూజారి గారు నాకు గుడిలో ఇచ్చారు, ఇది నువ్వు అమ్మ మెడలో వేస్తే ఖచ్చితంగా ఎప్పటికీ మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు రావని చెప్పారు, అందుకనే ఇది అమ్మ మెడలో వెయ్యి అంటూ ఒక చిన్న పసుపు తాడైతే తీసుకుని వస్తాడు బాబీ. ఆ పసుపు తాడిచ్చి రోషిని మెడలో వెయ్యమనగానే ఇక బాబీ చెప్పడంతో అభి అయితే అది రోషిని మెడలో వేయడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో అప్పుడే రోషిని అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా పైకి లెగుస్తుంది. అది చూసిన బాబీ అయితే చాలా సంతోషపడిపోతూ, అమ్మా నీకు నయమైందమ్మా, నువ్వు లెగగలుగుతున్నావు, నాతో మాట్లాడు అంటూ అనంగానే బాబీ అంటూ ఒక్కసారిగా బాబీని కౌగిలించుకుని, నన్ను క్షమించు బాబీ, నన్ను క్షమించు, ఇన్ని రోజులు జరిగినవన్నీ చూసినా నేను మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు నీకు నిజం చెప్తున్నాను బాబీ, నా తప్పు నేను తెలుసుకున్నాను, అభి ఎంత దుర్మార్గుడో కూడా తెలుసుకున్నాను అంటూ అనంగానే, లేదమ్మా అబ్బాయి నీ పట్ల ఎలాంటి తప్పు చెయ్యలేదు అంటూ అనంగానే, నా పట్ల తప్పు చెయ్యపోవడం కాదు, నీ పట్ల ద్రోహం చేశాడు, నీకు అబద్ధం చెప్పి నమ్మిస్తున్నాడు, నీ కన్న తల్లిని నేను కాదు, నీ కన్న తల్లి స్వరాయి నిన్ను నవమాసాలు మోసి కన్న తల్లి అంటూ ఇక అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది రోషిని. ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు అభి అయితే. ఇక బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఏంటమ్మా అంటూ అనంగానే, అవును బాబీ, నీ కన్న తల్లి నేను కాదురా స్వరమ్మే అంటూ ఇక చెప్పేసేసరికి బాబీ అయితే ఇక కోపంగా అభి చెయ్యి పట్టుకుని బయటకైతే తీసుకుని వస్తాడు. బాబాయ్ ఆగు బాబాయ్, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అనంగానే ఇక స్వర దగ్గరికి అయితే తీసుకుని వస్తాడు అభిని. నువ్వు ముందు అమ్మకి క్షమాపణ చెప్పు, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నీ తప్పుని ఎప్పటికీ నేను క్షమించను, నువ్వు ముందు అమ్మకి క్షమాపణ చెప్తావా చెప్పవా అంటూ ఇక బాబీ అయితే అభికి షాక్ ఇస్తాడు. ఇక బాబీ చెప్పినట్టే స్వరాకైతే క్షమాపణ చెప్తాడు అభి. ఇక స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన కైలా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. డాషు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, నాకు చాలా ఆనందంగా ఉందిరా, ఇక మీదట నువ్వు స్వరమ్మని అర్థం చేసుకుని ఆనందంగా ఉండాలి అంటూ కైలా కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది, బాబాయ్ నీకోసమే నేను అబద్ధం చెప్పాను, నన్ను క్షమించరా, ఇక మీదట అబద్ధం చెప్పను అంటూ అనంగానే, ఇంకొద్దు, నువ్వు నాకు అవసరం లేదు, నన్ను ఇంతగా మోసం చేసిన నువ్వు నా దగ్గర ఉండవలసిన అవసరం లేదు, నేను స్వరమ్మ దగ్గరే ఉంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా జీవితాల్లోంచి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోవలసిందే, నిన్ను ఎప్పటికీ క్షమించను, నీ కారణంగా అమ్మ ఎంత బాధపడిందో, ఎంత నరకయాతన అనుభవించిందో చూశాను, ఇక అలాంటప్పుడు నిన్ను నేను ఎలా క్షమిస్తాను, నువ్వు వెళ్ళిపో అంటూ ఇక బాబీ అయితే అభికి షాక్ ఇస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.